ఈ ఏడాది మలయాళ చిత్రాలు అక్కడి ప్రేక్షకులనే కాదు, ఇతర భాషల సినిమా ప్రేమికులను అలరిస్తున్నాయి. వైవిధ్యం నటుడిగా పేరున్న ఫహద్ ఫాజిల్ నటించిన తాజా సంచలనం ఆవేశం. మలయాళంలో నూట యాభై కోట్లు రాబట్టిన ఈ చిత్రం ఇప్పుడు ఓటీటీలోకైతే వచ్చింది. రౌడీ షీటర్గా ఫహద్ నటన ఎలా ఉంది, తెలుగు ప్రేక్షకులను అలరిస్తుందా లేదా అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగానే చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం దేనికి, ఈ సినిమా ఎలా ఉంది ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. ఆవేశం ఎలా ఉందంటే, ఆవేశం కథను సింపుల్గా ఒక లైన్లో చెప్పాలంటే మంచి వాళ్ళతో విరోధం కన్నా చెడ్డ వాళ్ళతో స్నేహం ప్రమాదకరం అని అయితే చెప్పుకోవాలి. తెలుగులోనూ పలువురు కథానాయకులు నెగిటివ్ షేడ్స్ కలిగిన పాత్రలు పోషించారు. కానీ ఆవేశంలో రంగా పాత్రకు నెగిటివ్ షేడ్స్తో పాటు కామెడీ, అతిగా స్పందించే తీరు ఆపాదించి తీర్చిదిద్దిన విధానం తెరపై మెరుపులైతే మెరిపించిందనే చెప్పుకోవచ్చు. తమకు జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకునేందుకు ముగ్గురు కుర్రవాళ్ళు తీసుకున్న నిర్ణయం వాళ్ళ జీవితాలపై ఎలాంటి ప్రభావం చూపించిందనే విషయంతో రెండున్నర గంటల పాటు ప్రేక్షకుడినైతే రోలర్ కోస్టర్ ఎక్కించేశాడు దర్శకుడు జీతు మాధవన్. ఆవేశం కథ ప్రపంచాన్ని పరిచయం చేయడానికి కాస్త ఎక్కువ సమయమే తీసుకున్న దర్శకుడు గ్యాంగ్స్టర్ రంగా ఫహద్ ఫాజిల్ ఎంట్రీతో కథలో అసలు జోస్ అయితే మొదలవుతుంది. ఆ పాత్ర ఆహార్యం, ప్రవర్తించే తీరు, సంభాషణలు పలికే విధానం ఎంత ఎనర్జీగా ఉంటాయంటే ఆయన కనిపించిన కనిపించినంతసేపు తెరపై టెన్ థౌజండ్ వాలా పేలుతూనే ఉంటుంది. ముగ్గురు స్నేహితులు రంగా గ్యాంగ్తో పరిచయం పెంచుకోవడం, అక్కడి నుంచి రోజు వారితో కలిసి తిరిగే సన్నివేశాలు రొటీన్గా ఉన్న రంగా చేసే హంగామాతో అవన్నీ సరదాగా సాగుతాయి. అయితే రంగా గ్యాంగ్స్టర్ ఎలా అయ్యాడన్న విషయాన్ని చెప్పే సన్నివేశాలు కాస్త సాగదీత అనిపిస్తాయి. ఆ పాత్రకు ఇచ్చే నెరేషన్ ఎలివేషన్స్ అతిగా అనిపిస్తాయి. మధ్య మధ్యలో రంగా గ్యాంగ్, అతడి ప్రత్యర్థి గ్యాంగ్ పోటీ పడే సన్నివేశాలు, ఫైట్స్ను తీర్చిదిద్దిన విధానం అయితే బాగుంది. మార్షల్ ఆర్ట్స్ను మిక్స్ చేస్తూ తీసిన ఆ ఎపిసోడ్స్ అయితే అలరిస్తాయి. బీబీ అతడి స్నేహితులు పరీక్షల్లో తప్పడంతో రంగాకు దూరంగా ఉండాలని నిర్ణయించుకోవడంతో కథ మరో మలుపు తిరుగుతుంది. ఈ విషయాన్ని చెప్పాలనుకున్న ప్రతిసారి రంగా కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఈ కుర్రాళ్ళు అసలు రంగాకు తమ పరిస్థితి ఎలా వివరిస్తారో వివరిస్తారా అని ప్రేక్షకుడు ఆసక్తిగా చూస్తుంటాడు. ఆయా సన్నివేశాలు ఆద్యంతం ఉత్కంఠను ఉత్కంఠతను అయితే పంచుతాయి. గబ్బర్ సింగ్లో అంత్యాక్షరిలా రంగా తన గ్యాంగ్తో కలిసి డంబ్ షరాస్ ఆడే సన్నివేశం నవ్వులు పంచుతుంది. ఓ high voltage action scene, mother సెంటిమెంట్తో cinema ముగించిన తీరు పర్వాలేదనైతే అనిపిస్తుంది. చివరిలో ఈ ముగ్గురు కుర్రాళ్ల కోసం రంగా కాలేజీకి వచ్చే సీన్ నవ్వులు పూయిస్తుంది. ఇక ఈ సినిమాను కుటుంబంతో కలిసి చూడొచ్చా అంటే చూడొచ్చనేది చెప్పొచ్చు. ఎలాంటి అసభ్య సన్నివేశాలు లేవు. కేవలం మలయాళ భాషలో అమెజాన్ ప్రైమ్ వేదికగా స్ట్రీమింగ్ అవుతుంది. ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ ఉన్నాయి. తెలుగు భాషలోనూ అనువదించి ఉంటే మరింత ఆస్వాదించే అవకాశం అయితే ఉండేది.